ఎన్నడూ లేని విధంగా ఏపీలో చాలా తీవ్రమైన ఉద్రిక్తత నెలకొంది పోలింగ్ సమయంలో. అయితే నిజానికి ఏప్రిల్ పదకొండో తారీఖున ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ అలాగే లోక్సభ ఎన్నికలు జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. కానీ చాలా చోట్ల ఈవీఎంలు పనిచేయకపోవడంతో అక్కడ ఉన్న కార్యకర్తలు అలాగే కొంతమంది పార్టీ శ్రేణులు చాలా తీవ్ర స్థాయి ఉద్రిక్తతని నెలకొల్పారు. తద్వారా అమరావతిలో ఏపీలో రీపోలింగ్కు సంబంధించి క్లారిటీ వచ్చింది. ఇక పార్టీ నేతలు అందరూ కూడా రీపోలింగ్ ఖచ్చితంగా చేయాలి అంటూ పేర్కొన్నారు. గుంటూరు జిల్లాలో రెండు చోట్లకు రీపోలింగ్ నిర్వహించే అవకాశం ఉంది అంటూ ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల కేంద్రం కేంద్రం ఎన్నికల సంఘ సంఘానికి ప్రతిపాదన తెలి ప్రతిపాదన చేసింది. అయితే ఇక విషయానికి వస్తే అసలు ఆ రెండు చోట్ల అనేవి ఎక్కడ అంటే గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని రెండు వందల నలభై నాలుగవ పోలింగ్ కేంద్రం, అలాగే నరసరావుపేటలోని తొంభై నాలుగవ పోలింగ్ కేంద్రంలో రీపోలింగ్కు ప్రతిపాదనలు చే చేస్తున్నట్టు జిల్లా కలెక్టర్ కోనా శశిధర్ పంపారని ఏపీ ఎన్నికల ప్రధాన అధికారి జనార్దన్ ద్వివేది పేర్కొన్నారు. గుంటూరు జిల్లా కలెక్టర్ ప్రతిపాదనను ఈసీకి పంపించినట్టు వెల్లడించారు. తమ ప్రతిపాదనపై కేంద్రం ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఇక అంతేకాకుండా మరోవైపు ఇటు పోలింగ్ ముగియడంతో ఓట్ల లెక్కింపు ప్రక్రియకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేస్తోంది. రాష్ట్రంలోని పదమూడు జిల్లాలలో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు వచ్చే నెల ఇరవై మూడున జరిగే లెక్కింపు కోసం మొత్తం ముప్పై నాలుగు ప్రాంతాలలో యాభై ఐదు లెక్కింపు కేంద్రాలను ఏర్పాటు చేసింది. అయితే ఈ మేరకు ఎన్నికల సంఘం ఏర్పాటు చేసినట్టుగా పేర్కొన్నారు కూడా. ఇక అయితే ఇటు ఈవీఎం, వీవీ ప్యాకెట్లు స్ట్రాంగ్ రూములకు తరలించారు. కేంద్ర ఎన్నికల ఎన్నికల సంఘం పరిశీలకులు, జిల్లా కలెక్టర్, పోలింగ్ ఏజెంట్లు, పోలీసుల సమక్షంలో స్ట్రాంగ్ రూములకు సీల్ వేశారు. గుంటూరు ఆచార్య నాగార్జున వర్సిటీలో స్ట్రాంగ్ రూములను కలెక్టర్ కోన శశిధర్ పరిశీలించారు. అన్ని గదుల వద్ద సీసీ కెమెరా ఏర్పాటు చేశామని, పార్టీ అభ్యర్థులు, చీఫ్ ఏజెంట్ల ఫోన్లకు సీసీ కెమెరాల పర్యవేక్షణ లాగిన్ సదుపాయం కల్పించామని చెప్పారు. ఏది ఏమైనప్పటికీ మళ్ళీ రీపోలింగ్ చేసే అవకాశం ఎన్నో ఏళ్లకు కాను ఇప్పుడు వచ్చిందని చెప్పుకోవచ్చు. అది కూడా ఆంధ్రప్రదేశ్లో రెండు చోట్ల జరగనుంది. మరి ఈ రీపోలింగ్ గురించి ఎన్నికల సంఘం ఇంకా ఎన్ని రూల్స్ పెడుతుంది అనే సంగతి మాత్రం వేచి చూడాల్సిందే.